కేంద్ర ప్రభుత్వ పథకాలని చెప్పి లక్షల్లో అక్రమ డిపాజిట్లు వసూలు చేసి తప్పించుకుని తిరుగుతున్న ఆర్థిక నేరగాడు పూసపాటి వెంకటరమణను అరెస్టు చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ Tirupati జిల్లా అధ్యక్షుడు నగేష్ డిమాండ్ చేశారు. రాయలసీమ జిల్లాలో కిసాన్ సభ, కిసానార్థన్ వంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు పేర్లు చెప్పి అమాయక నిరుద్యోగ దగ్గర నుంచి డిపాజిట్ల పేరుతో లక్షలు వసూలు చేస్తున్న పూసపాటి వెంకటరమణపై విచారణ చేపట్టాలని Tirupati జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన సంబంధిత పోలీస్ స్టేషన్కు బాధితురాలు వెళ్లి మొరపెట్టుకున్నా వాటిని స్వీకరించకుండా కేవలం పూసపాటి వెంకటరమణ వారి కుటుంబ సభ్యులు తప్పుడు ఫిర్యాదులు Tirupati ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్ స్వీకరించి ఎలాంటి విచారణ లేకుండా బాధితులపై తప్పుడు కేసులు నమోదు చేయడం దారుణమని అన్నారు. ఇప్పటికైనా జిల్లా పోలీసు యంత్రాంగం సమగ్ర విచారణ చేపట్టి పూసపాటి వెంకటరమణ చేతిలో మోసపోయిన సుమారు మూడు వందల మంది రాయలసీమ జిల్లాలోని బాధితులకు న్యాయం చేయాలని కోరారు. పూసపాటి వెంకటరమణకు డిపాజిట్లు కట్టిన వారందరితో కలిసి త్వరలోనే Tirupati ఎస్పీని కలిసి ఆధారాలు తెలియజేస్తామని తెలిపారు. ఈ ఘరానా ఆర్థిక మోసగాడు పూసపాటి వెంకటరమణ డిపాజిట్ల డబ్బులు తీసుకుని వారి కుటుంబ సభ్యులైన వరలక్ష్మి, ప్రియాంక, విష్ణు ఫోన్పేలను డబ్బులు చేయించుకుని వాటిని తిరిగి చెల్లించమని బాధితులు అడిగితే తప్పుడు కేసులు నమోదు చేస్తూ చలామణి అవుతున్నారని తెలిపారు. ఇతనికి పైగా అనేక పోలీస్ స్టేషన్లో రాయలసీమ జిల్లాలో చీటింగ్ కేసులు నమోదయ్యాయని బాధితులు కూడా తెలియజేశారు. ఇతనిపై Tirupati జిల్లాలోని పోలీస్ స్టేషన్లో ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ Tirupati జిల్లా అధ్యక్షులు నీరుగట్ట నగేష్ డిమాండ్ చేశారు. బాధితులు డిపాజిట్ల డబ్బులను వెనక్కి ఇవ్వకుంటే ప్రజా సంఘాలతో కలిసి ఆందోళన కార్యక్రమం ఉధృతం చేస్తామని తెలియజేశారు.
మీకు తెలుసో తెలియదో చాలా గౌరవంగా ఉన్నాం మేము. కల్లూరు హేమాద్రి, నీకు ఏ ఆధారం ఉందని చెప్పి డెబ్బై లక్షలు రాస్తాను, మీడియా సోదరుడివేనా? తెలుసా డెబ్బై లక్షలు అంటే డబ్బు ఎంతనో? భారీ స్కామ్ అంట. ఏం స్కామ్ చేశారు? నేను వాళ్ళలాగా వీళ్ళలాగా ఏమి అడుక్కోను లేకపోతే దందాలు చేస్తూ రాలేదు. స్వయం కృషితో ఈ రోజున ప్రత్యక్షంగా పనిచేస్తున్నాను ప్రజాసేవ కోసం. ఈరోజు నువ్వు ఏ విధంగా నువ్వు ఎంఆర్పల్లికి తీసుకెళ్లి తప్పుడు కేసు మాపై నమోదు చేయిస్తావు? ఒకసారి పునః ఆలోచన చెయ్యి. వెంకటరమణ గుర్తుపెట్టుకో, నీ పేరు వెంకటరమణ పెట్టుకున్నావు, వెంకటేశ్వర స్వామి పేరు. నువ్వు రా, ప్రమాణం చేద్దావు. నువ్వు రాయలసీమ జిల్లాలో మాకు అగ్రిమెంట్ చేయలేదా? అగ్రిమెంట్ మా దగ్గర లేదా? నువ్వు ఏడు నెలలుగా తప్పించుకొని పని చేయకుండా ఈ విధంగా బాధితుల్ని వేధించి కట్టించిన డిపాజిట్ డబ్బులు వెనక్కియకుండా మోసం చేసి కుట్ర చేసి మమ్మల్ని నువ్వు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. నీ పైన కూడా మేము కోటి రూపాయల పరువు నష్టం కేసు నమోదు చేస్తాను. అలాగే కల్లూరు హేమాద్రి, ఏ ఆధారం లేకుండా నువ్వు అన్ని గ్రూపుల్లో పోస్ట్ చేశావు, నీ పైన కూడా చట్టపరంగా నేను చర్యలు తీసుకుంటాను. ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తాను. నువ్వు కూడా కోటి రూపాయలు నష్టపరిహారం కట్టించాలి. ఎందుకంటే అందులో పార్టీ పేరు వాడావు. నీ రాజకీయాలంటే పక్కన పెట్టుకో, నీ వెనకాల ఏమున్నా నాకు తెలీదు, ఏ పార్టీ నాయకున్నాడో. నేను మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడినే, ప్రజల కోసం నిజాయితీగా పనిచేసేటువంటి వాడిని, జిల్లా అధ్యక్షుడిని. గుర్తు మర్చిపోయినావేమో. ఏ ఆధారం లేకుండా నువ్వు ఎలా నువ్వు గ్రూపులో పోస్ట్ చేస్తావు? వెనక్కి తీసుకొని మాటల్ని అపాలజీ చెప్పు. నేను నా నేచర్ కాదు కిడ్నాప్ చేయడం, నా నేచర్ కాదు బ్లాక్మెయిల్ చేయడం, నా నేచర్ కాదు ఆడపిల్లని వేధించడం. నీకు తెలుసు, నీకు తగువది, నాకు కాదు.